తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. మంచిర్యాల జిల్లాలో గంగారంలో దారుణం చోటు చేసుకుంది. తల్లి వివాహేతర సంబంధాన్ని తట్టుకోలేక కొడుకు బలవన్మరణానికి పాల్పడ్డాడు. రాజేశ్వరికి తిరుపతి అనే వ్యక్తితో వివాహేతర సంబంధం నెలకొంది. ఈ విషయంపై రాజేశ్వరిని పలుమార్లు బంధువులు హెచ్చరించారు. తల్లి ప్రవర్తనతో మనస్తాపానికి గురయ్యాడు కొడుకు. గడ్డి మందు తాగి బలవన్మరణానికి పాల్పడ్డాడు అనిల్. చికిత్స పొందుతూ అనిల్ మృతి చెందినట్లుగా తెలుస్తోంది. అనిల్ మృతదేహంతో తిరుపతి ఇంటి ముందు బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తిరుపతి ఇంటిని బంధువులు ధ్వంసం చేశారు. ప్రస్తుతం గంగారంలో హైటెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తోంది. మంచిర్యాల జిల్లా గంగారం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లి వివాహేతర సంబంధాన్ని తట్టుకోలేక కొడుకు బలవన్మరణానికి పాల్పడ్డాడు. గంగారం గ్రామానికి చెందిన రాజేశ్వరికి తిరుపతి అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఇదే విషయంపై ఇద్దరిని బంధువులు పలుమార్లు హెచ్చరించారు. అయినా వారి ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాకపోవడంతో పాటు వేరే వ్యక్తితో తల్లి అక్రమ సంబంధం పెట్టుకుందనే బాధతో అనిల్ కుంగిపోయాడు. ఈ నేపథ్యంలోనే మనస్తాపం చెందిన అనిల్ గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. కుటుంబ సభ్యులు గమనించి ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ అనిల్ మృతి చెందాడు. ఇక అనిల్ మృతితో కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఆగ్రహానికి లోనయ్యారు. తిరుపతి ఇంటిపైకి దూసుకెళ్లి ఇంటిని ధ్వంసం చేశారు. అయితే స్థానికంగా ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయనే సమాచారంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. తిరుపతి ఇంటిపై దాడిని అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులకు మృతుడి బంధువులకు మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకున్నట్లు కూడా మనకి సమాచారం అందుతోంది. ఇటు మరోపక్క కొడుకు మృతిపై తల్లి రాజేశ్వరి స్పందించింది. తనను తిరుపతి బలవంతంగా లొంగ తీసుకున్నాడని, తన కొడుకుని చంపేస్తానంటూ బెదిరించాడని, అందుకే తన కుమారుడు బలవన్మరణానికి పాల్పడినట్లుగా తల్లి చెప్తోంది.
మంగళ తిరుపతి నన్ను లొంగ తీసుకున్నాడు. లొంగ తీసుకొని నా కొడుకును చంపుతానని బెదిరించిండు. బెదిరించిన నా కొడుకు మందాగి చనిపోయిండు. మంగళ తిరుపతి ఆవిడ అని ఉంటాడు.
మంచిర్యాల జిల్లా గంగారం గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. తల్లి వివాహేతర సంబంధాన్ని తట్టుకోలేక కొడుకు బలవన్మరణానికి పాల్పడినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. గంగారం గ్రామానికి చెందిన రాజేశ్వరికి తిరుపతి అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇదే విషయంపై కూడా పలుమార్లు బంధువులు వాళ్ళని హెచ్చరించడం కూడా జరిగింది. అయినా వారి ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాకపోవడంతో వేరే వ్యక్తితో తల్లి అక్రమ సంబంధం పెట్టుకుందనే బాధతో అనిల్ కుంగిపోయాడు. ఈ నేపథ్యంలోనే మనస్తాపం చెందిన అనిల్ గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇటు కుటుంబ సభ్యులు గమనించి ఆసుపత్రికి తరలించారు. అనిల్ని చికిత్స పొందుతూ కూడా అనిల్ ఈరోజు మృతి చెందడం జరిగింది. ఇక అనిల్ మృతితో కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఆగ్రహానికి లోనయ్యారు. తిరుపతి ఇంటిపైకి దూసుకెళ్లి ఇంటిని ధ్వంసం చేశారు. అయితే స్థానిక ఉద్రిక్త పరిస్థితులున్నాయనే సమాచారంతో ఘటనా స్థలానికి పోలీసులు కూడా చేరుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తిరుపతి ఇంటిపై దాడిని పోలీసులు అడ్డుకున్నట్లుగా తెలుస్తోంది. కానీ అనిల్ అమ్మ వర్షన్ వేరే విధంగా ఉంది. నన్ను బలవంతంగా తిరుపతి లొంగదీసుకున్నాడు. లొంగదీసుకున్న తర్వాత నా కొడుకుని చంపేస్తానని బెదిరించడంతోనే నా కొడుకు ఈరోజు చనిపోయాడని కూడా ఆమె చెప్తున్న పరిస్థితులైతే అక్కడ మనకి కనిపిస్తున్నాయి. మృతుడి బంధువులకు మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకున్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది.
మంగళ తిరుపతి నన్ను లొంగ తీసుకున్నాడు. లొంగ తీసుకొని నా కొడుకును చంపుతానని బెదిరించిండు. బెదిరించిన నా కొడుకు మందాగి చనిపోయిండు. మంగళ తిరుపతి ఆవిడ అని ఉంటాడు.